Hi friends, welcome back to our channel Fun Journey. ఈ వీడియోలో వచ్చేసి మనం కంప్యూటర్ పీసీ ఫుల్ అయినప్పుడు క్లియర్ చేయడం ఎలానో చూద్దాం. వీడియో ఎవరికైనా యూస్ఫుల్ అనిపిస్తే ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు సపోర్ట్ చేయండి. ఇప్పుడు వచ్చేసి డెస్క్టాప్ పైన ఉన్న ఫైల్స్ ఓపెన్ చేయండి. ఈ ఫైల్స్లో this PC అని ఉంది కదా, ఇక్కడ ఈ పీసీ ఓపెన్ చేయండి. ఈ లోకల్ డిస్క్ ఉంది కదా, చూడండి 59.3 GB 0 bytes free, అంటే ఫుల్ అయిపోయింది మొత్తం డిస్క్. ఇప్పుడు ఆ సిపి క్లియర్ చేయడం ఎలానో చూద్దాం. ఇది ఓపెన్ చేసేస్తే ఇలా దీంట్లో ఉన్న ఫైల్స్ మొత్తం ఇలా ఓపెన్ అవుతాయి. ఈ ఫైల్స్లో ఒక్కొక్కటిగా మనకు అవసరం లేని అన్నీ క్లియర్ చేసేస్తే అయిపోతుంది, సిస్టమ్ ఫ్రీ అయిపోతుంది. ఓకే, చూసారుగా ఫ్రెండ్స్ సిపి క్లియర్ చేయడం ఎలానో. అండ్ ఈ వీడియోలో ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. నెక్స్ట్ ఎలాంటి వీడియో కావాలో కామెంట్ చేయండి, ఆ వీడియో చేస్తాను.